Welcome to Saritha Natural Vibe. మరుగున పడిపోతున్న మన పెద్దవాళ్ళు తిన్న ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు, అల్పాహారాలు. పూర్వం రోజుల్లో ఎక్కువగా ఆయిల్ లేకుండా ఆవిరి వంటకాలు తినేవారు. మొక్కజొన్న కంకులు ఉడకబెట్టుకోవడం, గుగ్గిళ్ళు ఉడికించుకొని తినటం, శనక్కాయలు వేయించుకొని తినడము. ఇప్పటి జనరేషన్కి అయితే ఆహార పదార్థాల మీద అరచేతి మందాన ఆయిల్ తెప్ప కనిపిస్తే తప్ప అది అట్రాక్ట్ అవ్వదు, తినరు. మరి ఏనుగు లాంటి బలాన్ని అందించే ఆవిరి కుడుము, ఆ ఆవిరి కుడుము ఎలా ప్రిపేర్ చేయాలో మొదలు తెలుసుకునే ముందు ఎన్నో చిన్న చిన్న టిప్స్ ఉంటాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆవిరి కుడుము అనేది ఒక పెద్ద సైజు ఇడ్లీలాగా కనిపిస్తుంది కదా. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. సరికి సరి వేరువేరుగా నానబెట్టుకోవాలి. అదే మినపగుండ్లు అయితే రెండు కలిపే నానబెట్టుకోవచ్చు. ఒక 4-5 గంటల సేపు నాననిచ్చుకోవాలి. మినప్పప్పు నానిన తర్వాత ఒక 5-6 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలి. అదే గుండ్లు అయితే రెండు ఒకేసారి కడిగి పెట్టుకోవచ్చు కలుపుకొని. కానీ మనం పప్పు తీసుకున్నాం కాబట్టి వేరువేరుగా సపరేట్గా నానబెట్టుకున్నాము. మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని గట్టిగా ఈ విధంగా జోరుగా కాకుండా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఓవర్ నైట్ అంతా అలాగే ఉంచితే న్యాచురల్గా పొంగుతుంది చక్కగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె, వెడల్పాటి గిన్నె పెట్టుకొని 1 లీటర్ సుమారుగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఆ గిన్నెకి ఒక కాటన్ క్లాత్ అనేది కట్టుకోవాలి. సిల్క్ క్లాత్ కట్టుకుంటే కాలుతుంది. ఇలా ఒక తాడు సాయంతో ఆ క్లాత్ని గట్టిగా బెగదీసుకోవాలి. తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మిక్సీ పట్టుకున్న మినపప్పు మిశ్రమాన్ని 2 గంటలు సుమారుగా వేసుకోవాలి. పిండి వేసుకున్న తర్వాత కొద్దిగా పలచగా అనుకోవాలి. మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా అనుకున్న తర్వాత గిటె బోర్లిచ్చుకొని ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా చేయి పెట్టి చూస్తే చెయ్యికి అంటకుండా ఉండే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఎడ్జ్లన్నీ ఇలా కదిలించుకుంటూ అట్లకాడ సాయంతో తీసుకోవాలి మెల్లగా. చక్కగా ఉడికి ఉంటుంది. క్లాత్ కూడా కొద్దిగా కూడా అంటుకోదన్నమాట. చక్కగా డీమౌల్డ్ అవుతుంది. చూసారు కదా, ఎంతో హెల్దీ ఏనుగు బలం ఉండే ఆవిరి కుడుము.
ఎంతో స్మూత్గా శుతి మెత్తగా ఉంటుంది ఈ ఆవిరి కుడుము. పెద్ద సైజు ఇడ్లీ అన్నమాట. పూర్వం రోజుల్లో మన పెద్దవాళ్ళు ఆరోగ్యం బాగలేకపోతే కంటిన్యూస్గా ఒక నెల పాటు తినేవాళ్ళు ఈ పెద్ద సైజు ఇడ్లీని, ఆవిరి కుడుముని. ఎంతో స్మూత్గా శుతిమెత్తగా తిన్నా కూడా టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. అల్లం చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ తినేసేయచ్చు. Thank you for watching.